ఆ బో పెట్టేసి సాఫ్ చేయాలి, అవి సాఫ్ చేయాలి చూడు.
అంటే ఇట్లా సాఫ్ చేయాలి, ఇట్లా సాఫ్ చేసి ఇత్తనాలు వస్తావా?
ఇప్పుడు పోసేయాలి,
బాగా చూడ, పాపం బాధ పడుతుంది మనోడు, మనోడు బాధ పడుతున్నాడు.
ఆహా, ఇదో ఇదంతా మంచిగా ఇట్లా సాఫ్ చేసి తర్వాత పైన ఇత్తనాలు చల్లి దాని మీద మట్టి
మట్టి పోయాలి మళ్ళా.
మళ్ళీ మట్టి పోయాలి.
కప్పుతారు.
అవి అట్ట చూడు.
ఇవి ఇత్తనాలు.
విత్తనాలు
ఈ ఇత్తనాలు అంతా సాఫ్ చేసిన తర్వాత ఇత్తనాలు అన్నీ మంచి అంతటా పరిచి మళ్ళీ పైన మట్టి పోయాలి.
మళ్ళీ మట్టి పోయాలి. మట్టి పోసి నీళ్ళు కొట్టాలి.
అటు ఇత్తనాలు పోసి పైన మట్టి కప్పాలి.
మట్టి కప్పాలి.
మట్టి కావాలి.
మట్టి కప్పినా ఎన్ని రోజులకు వస్తుంది?
ఆరు రెండు రోజులకు వస్తుంది,
వారం అంటే ఆరు రోజులు, ఆరు రోజులు ఏడు రోజులు టైమింగ్.
ఏడు రోజులు ఏడు రోజులలో పీకేయాలి
ఆ లోపు మళ్ళీ కూర మొత్తం తీసేసి మార్కెట్ తరలించాలి.
అంతే.
ఆహా, కట్టకు ఎన్ని? ఒక పది రూపాయలకి ఎన్ని కట్టలు?
మూడు
మూడు.
మూడు కట్టలు. ఇట్లా ఎత్తులు చాలా బాగా చాలా కష్టమైన పనే కాదు ఇదంతా, మామూలు విషయం కాదు.
మరి ఏంది మన మామూలుగా కాదు ఇది.
వామ్మో, కష్టంతో కూడుకున్న పని.
ఏనాది ఇక మనం ఏం చేయరాదు కదా అని ఇది చేయవలసింది.
అవు,
మనం ఇంకో పని చేయలేము,
ఇంకో పని చేయలేము,
ఇంకో పని రాదు కూడా.
రాదు కూడా.
జరుగుతా అతని పోస్తుంది అతనికి.
ఇట్లా పోసిన తర్వాత ఇట్లా కూర, ఇది కూర అనమాట.
అది కూర
ఇది మెంటెం కూర. వారం రోజుల తర్వాత ఈ పొజిషన్కి వస్తుంది మెంటెం కూర.
ఏడో నాడు పోయాలి, పీకాలి.
ఏడవ రోజు మొత్తం కూర తీసేసి మార్కెట్కు తరలిస్తారు.
తోవాలి తోవాలంటే నన్ను పోతున్నాయి.
తోయి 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 మంచి.
ఎలా
ఏం వస్తానది నేను వచ్చిన ఎప్పుడు వస్తుంది?
పోయి ఇంకా మనం పలస పోయాము,
రేపు వస్తున్నా కదా మరి.
బాగానే వస్తూనే పోతుంది.
అంటే కూర ఎంత ఒత్తుగా వస్తే అంత ఒత్తుగా వస్తుంది కదా,
అంత ఒత్తుగా అంత ఒత్తుగా కూడా పోస్తే కూడా ఖరాబ్ అవుతుంది.
ఖరాబ్ అవుతుంది. అంటే ఇత్తనం మీద ఇత్తనం పడి రాదు కూడా సరిగ్గా.
రాదు, పోసే తిరగ పోయాలి.
అదే అదే
ఇక్కడ తీసుకో, అలా తీసుకో. ఇంకో ఇక్కడ పోసి చూడు.
ఈ పొజిషన్లో చల్లుతారనమాట మొత్తం.
ఇట్లా
చల్లిన తర్వాత వారం రోజులకు అంటే మట్టి పోసిన తర్వాత మళ్ళీ కంపల్సరీ తీయాలి
ఊరే కాదు,
తీయాలి,
చేతులతోన,
తీయాలి. చెప్పలు వెళ్ళనే లేదు,
తీయకపోతే ఉంటుందా?
ఉండదు కదా.
నీళ్ళు నీళ్ళు కొట్ట కూడా కారిపోదు.
నీకు అందుకే వెళ్ళనే లేదు, మొలుపు కూడా వెళ్ళదు.
వెళ్ళనే లేదు, వాళ్ళకి కూర కూడా లేదు,
అయ్యా అయ్యా.
కూర కూడా లేదు.
నేను ఏమనుకుంటా అంటే ఆ మట్టి పోస్తారు కదా, ఇంకా అట్లే వచ్చేస్తుంది కూర, వారం రోజులు నీళ్ళు కొట్టుకుంటూ పోతారు, ఆటోమేటిక్గా వస్తుందని నేను
ఆమో
పొద్దున
అనుకుంటున్నా
లేదు లేదు లేదు.
అది.
అంతా.